నువ్వు పిచ్చోనివి.
అరే
మాట అరే నీకు తెలియాలా?
చెప్పురా బాయ్.
అరే చూడు జీజు ఎట్లా చేస్తాడు, పాలక చేస్తాడు.
అన్నా ఏ అన్నా
అరే
ఇగో ఇగో
ఏంది ఇమ్రాన్? పంపించాలి పంపించాలి కొట్టాలి.
నువ్వు అలా ఆయన
అన్ని బేకార్ మాటలు మాట్లాడతాడు.
రాయి తీసుకొని కొట్టినా పర్లేదు కదా.
పలగారా అవునా నీకు పలగారా?
అరే
అరే మజాక్ నాతో రా భయ్, నీ మజాకు నాతో రా భయ్, నువ్వు మజాకు నువ్వు నా
అరే పోనీ.
రా ఫస్ట్ అన్నా. ఇగో అయిపోయింది దీంతో మళ్ళా ఆడకాను ఇంకోసారి.
అరే ఆగి ఇమ్రాన్, ఆయనకి ఒకసారి తగిలిస్తే సెట్ అవుతాడు. నువ్వు నా కారు కాడికి వెళ్ళి నిలబడ్డారా రే?
అద్దమ్మలో కొడతా
అద్దం మళ్ళీ కొడతా అంటే ఇమ్రాన్, నువ్వు ఆగి ఇమ్రాన్, నువ్వు ఇస్తాడు.
కోపం వస్తుంది ఎవరికైనా.
అట్లా రా, అరే నేను చెప్తున్నా, నువ్వు నాతో మా చేయకు. ఏం చేస్తావురా?
అరే అరే ఆ పాపం అన్నా నువ్వు కూడా పట్టించుకోవాలా కానా?
ఏం పట్టించుకోవాలా? ఓరా నా కోపం తెప్పియకరా నాకు.
అంటే నీకు ఆయన అంటే కోపం వస్తుంది నీకు.
అయినా కంటే కాదురా.
అరే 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 అన్నా అరే అరే ఏమైందా?
నువ్వెందుకు మజాక్ అన్నావు?
ఏమైంది?
నువ్వెందుకు?
కారు
అరే ఏమైందిరా
ఏమో
అరే పోనీ అరే
నువ్వు పిచ్చాని.
అరే
ఆగు.
అరే ఏం చేయాలో తెలియదు, తమాకుడాలి.
అరే ఆగానా?
నువ్వు ఏం చేయాలి మాట?
గెలికినావు మరి నన్ను? ఉచ్చబోతుంటే వచ్చి కారుతో గెలికి నిన్ను రాయి తీసుకొని కొట్టినా మరి.
కారు మీద అద్దమే కొడతా, ఈ రాయి తీసుకొని పెద్ద రాయి తీసుకొని.
నన్ను ఎందుకు గెలికినావు మరి?
అరే, ఎంత ధమాకున్నావు
సామానా? మంచి మాట.
ఆగరా భయ్.
అరే, నాతో చేయరా నువ్వు చేయవా నాతో మజాక్?
అన్నా, సామాన పోనీ అన్నా, నువ్వు ఆగురా.
అలా నన్ను నేను కూడా మజాకే చేసిన.
నువ్వు నాతో చేయవా మజాక్? ఏ మజాక్ నాతో చేయరా భయ్, కదా రా మజాక్.
ఉర్రకా మీద ఎందుకు కొడుతున్నావు? ఆగురాదు.
నువ్వు కూడా అట్లనే మాట్లాడు.
అరే ఆగానా, ఆగుతే ఏపిస్తాం ఏమన్నా అయితే అవుతుంది కదా.
అయితే ఏంది, కారు మీద మజాక్ చేస్తారా?
ఏ, ఉర్రకరా భయ్.
అరే ఆయన కొడుతున్నాను ఆయన.
లాస్ట్ టైం చెప్పినా నీకు
కార్తో మజాక్ చేయకని
ఆయననే గల్లా గిల్లా పట్టుకొని
అన్నా
మళ్ళీ
పట్టుకొని కొడుతుండు.
నువ్వు సరే ఆయనకి ఏం అవసరం అన్నా?
కార్తో మజాక్ చేస్తాడు.
నువ్వు అన్ని జోలికి వచ్చినావంట కదా మళ్ళా.
వాడు నాతో రాడా, నన్ను అన్నాడు.
అవనా మజాకా అన్నో అది అయిపోయింది, దానికి నువ్వు కూడా లైట్ తీసుకో. నువ్వు ఆడోడు ఏందన్నా?
నువ్వు ఏం చేయాలని చెప్పాలి?
అరే అన్నా మాటలు వదిలే. అరే ఎందుకు చెప్పురా బాయ్.
ఏందన్నా మరి ఏమేం మాట్లాడు? అరే నీకు తెలియాలా?
అరే చూడు తీసు ఎట్లా చేస్తాడు, పాలగాళ్ళకే చేస్తాడు.
అన్నా ఏ అన్నా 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 నువ్వు కూడా ఆగురా సామాన్ అయిపోతావు కదా.
మెంటల్ గాడు ఎన్నిసార్లు
ఆ పోరోడు తెలియక మజాకా ఆడిండు.
అరే ఆయనకి ఎన్నిసార్లు చెప్పాలి?
అరే అన్నా ఇగో ఇద్దరిది తప్పు ఉంది, ఏం చేస్తావు? మజాక్ మజాక్ అయింది, ఏం చేస్తావు?
నువ్వు కూడా ఆయనకే సపోర్ట్ చేయి. ఓవర్ మాట్లాడకనా నాతో మాట్లాడకు.
ఎందువల్ల కొట్టినావు మళ్ళా?
అరే సపోర్ట్ కాదు. ఏయ్ ఫస్ట్ ఇట్రా. ఏ నువ్వు జరగమ్మా మధ్యలో. ఏయ్ అరే ఇట్రా
అరే నాకు
లాస్ట్ టైం కూడా అట్లా చేసిన పాలగాళ్ళక, మళ్ళీ ఏమన్నా అంటే కోపం వస్తుంది
రా,
ఓని అన్న ఎందుకు మంది కాపుతారు?
నీకు.
నువ్వు ఆడరా ఫస్ట్. అన్నా ఇగో అయిపోయింది దీంతో మజాక్ ఆడకాను ఇంకోసారి.
ఆడు నాతో ఆడొద్దని చెప్పాలా?
ఎవడు ఆడాడు? నువ్వు ఆడినందుకు కాదు ఆడింది. అరే
ఆడు ఎప్పుడు వచ్చినా అంటే
నేను ఆయన
రాళ్ళతో గిర్లతో అద్దంని కొట్టద్దు.
ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు. మరి నేను అన్నానా అని?
అరే నేను మజాక్ ఆడి, నేను కూడా మజాక్ ఆడినా. మజాక్ తీసుకో. పలికిందా? పలుకుతా చేపిస్తాం కదా అన్న.
చేపించిన మాటలు వద్దురా బాయ్, ఆ మాటలు వదిలేయి.
అరే ఎందుకు అలా కొట్టాలరా భయ్, ఎందుకు అలా కొట్టాలరా భయ్?
వలిగినప్పుడు ఒర్రు, ఇప్పుడు ఒర్రకు ప్లీజ్.
లాస్ట్ టైం గీత పెట్టినావు మరి అప్పుడు
అరే అట్లా మాట్లాడకరా బాయ్, పెద్దోడై కోపం వస్తుంది ఎవరికైనా.
అంటుండు.
అరే అన్నా పోనీ అన్నగానా మీరు ఎందుకు?
పెద్దోళ్ళకి ఎత్తుకుంటాడు. అరే వాడు ఆడు ఎట్లా చేస్తుండు?
అరే అన్నా
ఏం నైస్ రా.
ఇదే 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 ప్రాంక్ imran మీద చేస్తే ఎట్లుంటది?
ఎవరిని పిచ్చోని చేస్తున్నావు Babbu? అరే టైం పాస్ చేసి రారా ఇప్పటిదాకా.
అరే మేము నిజమనుకురా,
ఏమ్రా పిచ్చో అన్న, ఎందుకన్నా ఇలా చేస్తున్నావు?
కొట్టకు రావు.
అరే మేము ఇద్దరు అనుకొని చేసినాం భయ్.
ఏం కొట్టకురా
అరే ఎట్లుంది?
ఏమన్నా శామనా
అరే వాని ప్లాన్లు ఎట్లుంటో తెలుసు కదా.
చేగొట్టు చేగొట్టు. అరే చేకొట్టనా అంటే
వాడంటే పిల్లోడు
అరే వాడు చెప్పి నాకు ఇట్లా చేద్దామని.
చని చేస్తున్నావు అరా మనుషులని?
అరే నా వీడియోనా?
అరే ఏందన్నా ఆయనకి ఈ రియల్ గా అనుకోని మేము ఇక్కడ పరిచయం అవుతుంటే
ఏం వీడియో రా నీది? ఎందుకురా వీడియో?
అరే కాదు, అరే imran మీద చేద్దాం.
అరే అరే
ఎవరికి రా? ఎవరికి ఎవరికి? కానీ
అరే గరం కాక imran మీద చేద్దాం మరి.
అరే ఆడు imran మీద చేద్దాము, వీళ్ళ మీద ట్రయల్ చేద్దాం.
మేము కూడా చేస్తున్నాం బాయ్, మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తాం, అట్లనే చేస్తాం.
అరే చేసే ఇష్టం కానీ imran మీద చేద్దాం.
మీరిద్దరు
అలా ఇమ్రాన్ చేద్దామా?
కొట్టి కొట్టి పంపేస్తాను నిన్ను. ఓరు
imran Anna మీద
చేద్దామా?
అరే వద్దురా నాయన, వీళ్ళతోనే
మేము కొడతాం.
నువ్వు
తిట్టిపించినావు మళ్ళీ ఆయనతో ఎందుకు?
తిట్టినావా?
వద్దురా బాబు, మళ్ళీ ఆయన చేతులు గీతులు
డేర్ లేదు మీకు ఎవరికి.
సరే చేద్దాం, ఫోన్
లేపేస్తాడు.
చేద్దాం.
చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, చేయరా నా
కానీ
అరే నువ్వు చేయాలి కదా అన్న.
ఫోన్?
ఏరే కొట్లాడుకుంటారు.
నేనే చేస్తా, మీరు కొట్టుకోరి. సేమ్ ఇట్లనే చేయరు మళ్ళీ మా దగ్గర ఇచ్చినట్టు. మా ఇచ్చేది చచ్చిపోరి గప్ప గప్ప గుర్తుకోరి.
ఇచ్చి పడేద్దాం గట్టిగా.
15 minutes later.
ఏ శ్యామనా అరే
అరే అరే ఇంకోసారి ఇట్లా పాలు కదా.
అరే ఆగానా? అరే చూడు ఇగో ఇగో ఇగో
అరే చూటా ఏంది ఇమ్రాన్?
అరే నువ్వు చూడు, నువ్వు చూడు ఏం చేసిండు చూడు, రాయి తీసుకో అద్దం పగల కొట్టిండు.
వలిగిందా?
ఏం వలిగేది?
పలిగిందా?
అరే Shyam
అరే ఆయనకి ఎన్నిసార్లు చెప్తా అట్లనే మాగేసాడు పాలలేక.
మాట్లాడు.
పెద్దోళ్ళతో మాట్లాడు తరికేదా అంది.
అరే అన్నా నన్ను ఉచ్చబోతున్నా వచ్చి గెలికిందా మజాక్ ఆడుతున్నాను నేను రాయి తీసుకొని కొట్టినా మజాక్ అన్నా.
అరే కార్ తీసుకొచ్చి పక్కన ఆపితే అగో అట్లా చేస్తున్నాడు.
సపోజ్ నాకు తాకితే ఏం చేస్తాడు?
కార్ రా అంత పెద్ద రాయి తీసుకొని అద్దం మీద కొట్టినాడు.
ఏ నువ్వు మాట్లాడకు. ఇట్లనే ఇష్టం వచ్చినట్టు
నువ్వు చేతులు
అద్దం మీద
ఆయన ఏమన్నాడు తెలుసా? తిడుతుంది మరి వచ్చి నేను నేను వాష్రూమ్ పోతున్నా వచ్చి కారుతాను ఆపినా మజాక్ ఆడొచ్చా?
పెద్ద ఉంటుంది చిన్న ఉంటుంది ఏం పడుతుంది మాట్లాడతాడు.
ఎందుకు మజాకా దానికి ఎవరు కొట్టారు?
వ్యాగి అని మాట్లాడు.
తాకలేదు కదా,
ఆరే కొట్టిండు, రాయి తీసుకొని కొట్టిండు అద్దం మీద పిచ్చోన్ లెక్క.
తాకితే మాట్లాడరా.
ఆ అద్దం పలుగుతే ఏం చెప్పు?
పలిగలే కదా ఇంకా ఉర్రకని చెప్పు.
ఏది
పలిగలే కదా,
ఆ పలగాలంటానికి
రా, ఏం చేస్తుర్రా భయ్? అసలు ఏం జరిగిందిరా భయ్?
పలిగలే కదా. ఇగో నేను ఇక్కడ వాష్రూమ్ పోతున్నా, నేను నికాల నాకు రకో.
ఏ ఓ నీకాలం తీసేది తీసే.
ఇగో ఆగు, నేను ఇక్కడ వాష్రూమ్ పోతున్నా, వచ్చి కారుతో సడన్ గా ఆపిండు. సరే మజాక్ అనుకొని నేను కూడా రాయి తీసుకొని కొట్టినా, పలగలే కదా.
పలగారా? అవునా నీకు పలగారా?
అరే
అరే మనం చూడు అని ఏం మాట్లాడు.
ఏమైందిరా?
అరే ఎందుకు వాళ్ళ కొడతాడు ఇమ్రాన్? నేను అన్న ఏం కూడలే.
పలిగిందా?
ఓ నేను చేపిస్తా, అది వాళ్ళకి నేను చేపిస్తా.
ఏ వలగలే అన్న అంటే అది వలగలే
పోనీ వదిలే.
అరే
అన్న.
ఏం అరే ఎందుకు మజాక్ ఆడుతురు?
చేపించుడు కాదు సమస్య, నేను చేపించుకోనా? నేను చేపించుకోనా?
ఎందుకు మజాక్ ఆడుతురు?
సరే బాబు, నువ్వు ఇష్టం వచ్చినట్టు
మజా కూడా నాడు పక్కన ఆపుతాడు, అట్లా Serious అవుతాడు, ప్రతి దానికి ఏం పడుతుంది అది మాట్లాడతాడు పెద్దోళ్ళతోని.
నువ్వు Serious అయినావు సరే, నాకు సపోజ్ నాకు తాకుంటే వాళ్ళకున్నా తిడుతుండు ఓకే.
అరే నువ్వు ఉల్టా మాట్లాడుతున్నావు ఏందిరా?
అరే మళ్ళీ వలిగిందా మరి?
అరే పలుగుడు సమస్య కాదురా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అది మ్యాటర్.
నాకు మాట్లాడాలంటే నువ్వు తిట్టలే, నాకు లేదు, నాకు
అరే పెద్ద అంతరం చిన్నంతరం ఏముండదు దానికి.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు అప్పటి
లేదు.
ఏ
నుంచి.
అరే తిడుతున్నా మరి
ఏం
అనేది ఒక ఇది
ఆయన మజాక్ ఆడి నేను కూడా మజాక్ అన్నా.
చేయి కూడా లేపుతుండ ఆయన.
నువ్వు చేసిన లాడేవాడిని అట్లా తయారవుతుండు.
అంటే
మరి లాడే మరి
మంచి మాట్లాడా
పోరా భయ్,
ఆడేం మాట్లాడినా ఏమను.
ఏ నడు రా బాయ్.
పోరా భయ్,
నడవవు నీవి పో.
అవో చూడు.
ఏ అగో చూసావా?
ఏ అరే మాటలు
పో నువ్వు నడు,
అరే నేను అట్లా అరే నేను చెప్తున్నా, నువ్వు నాతో మా చేయకు.
మాట్లాడకరా రే.
ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
పెద్ద ఉండి వచ్చినా ఏం తరికా నేర్చుకున్నావురా నువ్వు?
ఏం చేస్తావు?
పోనీ.
అరే
ఆగనా, మీకు తెలియదు.
ఏం తెలియదురా, నీకు దాకలేదు కదరా, నీకు దాకలే ఆయనది కొట్టినావు.
సరేనా అన్నా? పలిగిందా? అద్దం పలిగిందా? అద్దం పలిగిందా?
ఏంది
అద్దం పలిగిందా? చెక్ చేసుకో, పలిగిందా?
పలగలేరా? పలుగుతే ఏంది మళ్ళా?
సపోజ్ నాకు తాకితే ఏమైతుండే?
అరే నీకు తాకిందా? నీ జోలికి వచ్చినా?
అరే పలిగిందా అంటే
అరే నీ పక్కనే ఆపినా నేను.
అరే ఏ నువ్వు నడరా బాయ్, ఈడ కూర్చో, ఈడుండు.
అన్న మాట్లాడుతున్నాడు.
ఉర్రకుండా మాట్లాడు మరి.
ఏందిరా నీతో మాట్లాడేది?
నీతో మాట్లాడేది మరి నేను.
ఏమో మాట. అరే ఏంది ఇమ్రాన్ నువ్వు ఇంకా ఇట్లా సపోర్ట్ చేస్తావు వానికి?
ఏ నీదేంది ఓ ఇడికేని నేను పోను, నేను
అరే నువ్వు ఓ ఇడికి
పంపించాలి పంపించాలి కొట్టాలి.
ఎందుకు పోవాలా? ఆయన పంపి,
Babbu ఎవరు చెప్పినా విన్నావా నువ్వు?
అన్ని బేకార్ మాటలు మాట్లాడతాడు.
ఆయన కార్లో వచ్చింది,
అరే ఏం తెలియదా వానికి?
ఆయన పంపని వెళ్ళిపో వెళ్ళిపోను.
నెత్తి నొస్తుందిరా భయ్, ఏం చేస్తుర్రా?
అరే నువ్వేంద్రా వెళ్ళిపోమంటున్నావు
ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చెయ్యి లేపుతున్నాడు
మరి
ఆయనని?
అనవసరంగా, నాకు అర్థమైతే వదిలే Babbu.
నన్ను ఆయన ఎవరు నన్ను పంపని నీకు? పోను నేను, నువ్వు ఎవరు నన్ను పంపని నీకు?
అరే అరే ఎవరేంద్రా ఏం మాట్లాడుతున్నావురా భయ్?
అరే నేనన్నా అనరా
ఏంది ఏంది ఏం మాట్లాడుతున్నావు
ఏంది
పోరా వైపో, నువ్వు మాట్లాడే మాటలకు అదే అంటారు.
నువ్వు?
అరే ఇగో మంచిగా
ఓనీ బా నువ్వు అంది.
నాకు కూడా వచ్చి రారా పొరగొట్టు
మాట్లాడ అయిపోతుంది రే. అనా
రా రా. అరే అరే నువ్వు మంచి, అరే చెప్తున్నా రే Babbu, అరే నువ్వు ఎట్లుండాలో అట్లుండు, చిన్నోని చిన్నోని లేకుండా, అరే
ఏ అరే పోనీవా. సరే పోనీ నడు.
పెద్దోని పెద్దోళ్ళు
ఆ పెద్దోళ్ళు లేకుండా
ఏ వద్దురా.
రెండు బయట పెట్టాను
మళ్ళా ఆడతాను నీతో.
ఏమైందిరా?
ఓ
తాకలేదు
కొట్టు రెండు కొట్టు.
అరే
కదరా, నువ్వు రాయి తీసుకొని కొట్టేంత ఏమైందిరా?
అరే అన్న ఓ సపోజ్ తాకుంటే నేను కూడా మజాగా అన్నాను,
తాకలేదు కదరా, నువ్వు రాయి
అరే మజాక్ నాతో రా భయ్, నీ మజాకు
మజాగా అన్నాను.
అరే పోనీ.
నాతో రా భయ్, నువ్వు మజాకు నువ్వు నా. అరే నీకు లాస్ట్ టైం చెప్పినా రే వెహికల్ తో మజాక్ ఆడా, కానీ ఇది రెండోసారి మనకు. అరే
బరాబర్ ఆడతా, ఏం చేస్తావు?
అరే పోనీరా.
బరాబర్ ఆడతా.
అరే పోనీ గొంతు
అరే ఇట్లానే కొట్టుకుంటారా? నేను చెప్తుంటే కూడా వింటలేరు.
పాయలగాడు ఉండే imran మరి అట్లా చేస్తాడు.
తాకలే, నువ్వు కొట్టినావు రాయి తీసుకొని, ఏదో ఒకటి చెప్పురా అయిపోతుంది.
సరే అన్న, బై మిస్టేక్ జారిపోయింది చెయ్యి, చాలా
ఇంకా చిన్న పోరను ఆరా
అట్లెట్లా జారిపోతుందిరా?
సారీ, జారిపోయింది చెయ్యి. ఓ అట్లెట్లా నువ్వు
అట్లా ఎట్లా జారుతుంది రా భయ్?
అదే కార్ నీ మీద
ఆపినావు మరి?
అరే ఓనీవా పోతే నేను
ఎక్కించుంటారా?
అట్లెట్లా ఆపినావు మరి నువ్వు?
చేపిస్తా అన్న వదిలే.
అరే చేపించుకున్న మ్యాటర్ కాదు, వాడు మాట్లాడే మాటలు మాటారు.
పోతే ఎందుకు రాబోయ్ అవసరం ఆరాబోయ్ ఉండే ఉండవు ఆరారు.
అరే పలిగలే కదన్నా, ఆయన తిడుతుండు.
అరే తిడుతున్నా నువ్వు చేసిన పనులకి ఏమంటారు రా భయ్? ఎవరినన్నా సయ్యానమని నువ్వు చేసిన పని.
సరే పోనీదా.
సరే ఇప్పుడు నేను పనికి దాని కింద పడితే ఏం చేస్తావు?
అరే అరే
ఓ రాదన్నా,
అరే పోనీ అట్లనైనా సారీ అని చెప్పాలాడు.
బండ్ల దగ్గర మజాక్.
మాట్లాడకరా భయ్, ఓని అన్న తప్పైందని చెప్పి అయిపోయింది.
ఆయన కూడా బండ్లతో మజా కాడకని చెప్పు. అట్లా అన్నప్పుడు మరి వీడియో కోసం నా బండి ఎట్లా ఇచ్చినావు కదా.
ఏ పోరా భయ్ పో చత్, బేకార్గా నువ్వు ఏం బేకార్ పనులు చేస్తావు?
ఓ ఏ నువ్వు బేకార్ నేను కాదు,
అరే అట్లా
అరే ఏం రా రే బేకార్.
నువ్వు బేకార్ నేను ఏమైంది? ఏమైంది? నువ్వు బేకార్ నేను కాదు.
అన్నా వద్దన్నా, అరే నీకు పెద్ద చిన్న మాట్లాడుతున్నా
ఓ అసలు ఏం లేదు. ఆయన నీకు ఫస్ట్
నడుదా ఇటు వచ్చే పో.
ఏమన్నాడు రా?
అరే ఆడు చూడు imran ఎట్లా మాట్లాడుతుండు.
ఆయన తిట్టేటప్పుడు మజాకా నాన్న అంటుండే ఇంకా ఎక్కువ చేస్తుండే ఆయన.
ఏ అగో ఎక్కువ చేస్తున్నా అంట.
నువ్వు ఎక్కువ
నువ్వు ఆగి imran, నువ్వు ఆగు.
అరే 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 వద్దువా ఆగు.
అరే నువ్వు ఇస్తాడు నువ్వు.
అరే
అరే ఆగి imran, నువ్వు ఆయనకి ఒకసారి తలిగిస్తే సెట్ అవుతాడు.
అరే తూ లేకే జాओ, నువ్వు లేకే జాओ.
ఒకసారి తలిగిస్తే సెట్ అవుతాడు, ఇట్లనే చేస్తాడు.
ఏ ఓరా భయ్ గమ్మునుండు.
సారీ చెప్పినా వస్తాయి.
ఆడు కనీసం సారీ అయినా చెప్పే తరికా తెలియదానికి ఆవులకే చేస్తాడు.
అరే లేకే జాओ జీ.
నర్రా భయ్
ఏ గాగో తీసుకో
ఏం రా అరే ఏం రా
ఇంటలేడా నేనేం చేయాలి?
అసలు నీ కోపానికి
అరే
ఏ ఓ
సంబంధం ఉందా?
అరే
ఎక్కువ అన్న సామాన్ అన్నాడు.
బండిది, నువ్వు బండిది. అరే పోతా లేదా ఇప్పుడు?
అందరినీ నూపితే అందరికి ఇజ్జత్
అరే నువ్వు కారు కానీ చల్లేరా అరే ఫస్ట్. అరే అరే నువ్వు కారు కానీ చల్ జరుగు ఫస్ట్, అన్ని చల్ జరుగు.
అరే ఓని ఈ కారు ఇడికే
తీరా. అరే
అరే నువ్వు నా కారు కాడికి వెళ్ళి నిలబడ్డావు అరే.
మన అరే
అద్దమ్మాలో కొడతా. మెంటలే.
ఏ
అద్దం మళ్ళీ కొడతా అంటే imran, నువ్వు ఆగి imran, నువ్వు ఇస్తాడు. అరే అరే
అద్దం వాళ్ళ కొడతా, వాళ్ళ కొడతా,
అరే ఏం
అరే
ఇప్పుడు వాళ్ళ కొడతా, అద్దం ఇప్పుడు వాళ్ళ కొడతా.
అరే
కొడితే చక్కగా అవుతాడు వాడు.
అరే నాతో చేయరా బండి గుద్దలో ముట్ట, నాతో చేయరా మాట్లాడు.
ఏ
ఒక నిమిషం అన్న, ఆయన వచ్చిన తర్వాత
అన్న అన్న కారు తీ అన్న, దిజానా కారు తీసేయి.
అరే
అరే నువ్వు చిన్నోడి కాబట్టి చెప్తున్నాం రా.
ఏ నువ్వు పోవా లో, ఇవాళ షూట్ లే పోరి. తమాషా చేస్తున్నావా?
ఆయనకి చెప్పాలే మాట, ఆయనకి చెప్పాను అదే మాట.
ఏం చెప్పాలరా? అరే నీకు చెప్తుర్రా అందరు, నాకు కాదు. అరే అర్థం చేసుకోరా ఇప్పటికన్నా.
ఏ గంగు చెప్పు కదా నువ్వైనా.
ఏం చెప్తాం, ఇద్దరిది తప్పు పెట్టుకొని ఏం చెప్పాలి?
పెద్ద అంతరం చిన్న అంతరం ఉండదు, పాలగాని మాటలు మాట్లాడతావు అన్ని.
మజాకారుడు ఆపు.
అరే నువ్వు ఫస్ట్ అట్లా ఆవాజ్ చేసి మాట్లాడక. అరే బాబు అరే చెప్తున్నా.
అరే తీసుకోవరా గంగు వానికి.
అరే ఎక్కురా భయ్, జిగురు తీసుకో.
నువ్వు మాటలు మాట్లాడితే
ఏ పోరా భయ్,
ఒక్క మాట మాట్లాడినా ఇమ్రాన్ అస్సలు నేను చూడు, నేను చెప్తున్నా అస్సలు నేను సార్ అయితే నువ్వేమన్నా అనుకున్నా సరే నేను మాత్రం ఊరుకున్నాను, ఒక్క మాట మాట్లాడినా.
అరే తిట్టేటప్పుడు కూడా అన్న మజాకా అన్న నేను సారీ కూడా చెప్పినా.
లెక్కలు చెయ్యకరా, అన్నిటికీ లెక్కలు చేస్తావు, బండి ఎక్కు.
నువ్వు మధ్యలో రాకు, నువ్వు
లొల్లి ఇంతనే మధ్యలో రాకేంది?
అగో అందరి మీద కొడుతుంది చూడాడు.
ఎక్కు ఎక్కు.
చిన్నోడి కాబట్టి చెప్తారు ఎవరైనా.
ఎక్కు రా భయ్, తర్వాత మాట్లాడొచ్చు. ఎక్కువ ఈడు ఎందుకు?
నువ్వు పోతే నువ్వు తాళం పడేస్తా మళ్ళీ పోతే పో.
అరే మర్యాద ఇచ్చుడు, అది చేయరా ఫస్ట్.
ఆయన imran Anna వస్తే కూడా ఏంద్రా నువ్వు మళ్ళీ అట్లనే
అందరి మీద Serious అయితే ఎట్లుంటది చెప్పు. నిన్న బ్యాడ్ అనుకుంటారు ఎక్కువ బండి.
తెలియదు కదా మరి వాళ్ళు ఏం చేసిర్రు నన్ను ఒక్కడిని.
పోనీవా, లైట్ తీసుకొని వదిలే.
నువ్వు ఆగి ఇమ్రాన్, నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఏ అన్నా,
అరే నీ బండి వాని దగ్గరకు వస్తే నీ బండి పడ్డది, నీ బండి అవును కావాలి.
ఎందుకు బండి ఎందుకు పడేసావు ఇప్పుడు? నాకు
అరే ఓరా భయ్, ఓనీ రా భయ్, వదిలేరా భయ్.
అరే ఇట్లనే కంటిన్యూ.
లాగున్నట్టు.
అరే మీరు ఒకరు మజాక్ ఆడుకోకండి.
పెద్దోడు మాట్లాడితే నీకేమైందిరా?
అదే చెప్తున్నా నేను కూడా.
అరే ఒకరు మజాక్ ఆడుకోకండి రా.
బాబు ఇంకా కొడతా నేను నిన్ను.
అప్పో, తీసుకో. నువ్వెందుకు కొడతావు అమ్మ తల్లి?
చెప్తున్నా, కొంచెం వినొచ్చు కదా, ఎందుకు వాళ్ళతో లొల్లి నీకు?
ఆయనకి సంధానించి ఇమ్రాన్ చెప్తున్నా నేను ఆయనకి.
రామ్మా, నువ్వు వీడికి పోరా అది ప్లీజ్.
సరే ఇవన్నీ పెద్దగా అవుతున్నాయి. నీకు కంట్రోల్ చేసుకో.
ఓ నీ ఫోను పో అన్న, ఆయన పంపించే, నేను బండి మీద తీసుకొని వస్తాను Babbu అని. ఏ నడ్రా ఊకో రోజురా భయ్.
బండిది
ఎందుకు నేను ఎందుకు పోవాలి ఇమ్రాన్?
ఆవు ఇంటి దగ్గరకు పోదాం, ఈడొద్దు, ఇంటి దగ్గర పోదాం. అరే బండి ఇంటి దగ్గర తీసుకో.
అని పంపి ఫస్ట్ ఆడు పోయినాక పోతా నేను.
బండి. దా బండి తీసుకో. ఆమె బండి మీద పో, నేను బండి మీద వస్తా.
నువ్వు కార్ది.
అరే మళ్ళీ అట్లా చెయ్యకరా.
సరే నేనేం మాట్లాడాను కూడా ఏం మాట్లాడకని చెప్పు.
నడు.
అరే ఆయన ఆయన
నువ్వే మాట్లాడుతున్నావు, వాడు మాట్లాడతలేడా?
మాట్లాడుతున్నా.
అందరికి ఉల్టా సమాధానాలు ఇస్తున్నావు అందరికి.
తీసుకోవా అన్న,
నువ్వు నా మీద గరం అవుతావు ఏమన్నా?
నేను ఏమన్నా అంటున్నా, ఆయన అడుగుతున్నా.
అరే ఆన్ బాధ
అగో పిచ్చి. అరే
అరే అరే అరే Babbu,
అరే అరే చూడు ఇమ్రాన్, ఇంకో నేనైతే ఖాళీ పిల్లి చేయలేతినాక బాగుండదు, ముందే చెప్తున్నా నేను ఇమ్రాన్, గలీజ్ అయిపోతుంది.
తీసుకోవరా నువ్వు?
అరే.
ఏందిరా నువ్వు తీసుకోవరా అంటే?
అరే ఆ పాపం అరే నువ్వు కూడా పట్టించుకోవాలా?
ఏం పట్టించుకోవాలా? పో.
నువ్వు ఏ
పట్టుకోవా.
ఏం సపోర్ట్ రా పిచ్చోడా, ఏం మాట్లాడుతున్నావు?
సపోర్ట్ చేసుకో అన్న, పోయి.
ఏంది?
వద్దు రామ్, మేము ఆయనకే సపోర్ట్ చేసుకో.
అన్నా, ఆ పోరోనికి గుద్దినప్పుడు మళ్ళా
అరే నీ తప్పు ఉంది కాబట్టి అందరు నిన్ను అంటారు. అరే
అద్దం పలిగిందా మరి?
అద్దం పలిగిందా?
పలిగిందా? అద్దం పలిగిందా?
అరే కొట్టింది నిజమా గంగు?
అద్దం పలిగిందా అన్న? అద్దం పలిగిందా?
అరే గంగు కొట్టింది నిజమా కదా?
ఎప్పటికైనా కొడుతుండు, నువ్వు ఒకటే ఆపుతున్నావు.
ఆహా గంగు, నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావు.
అవు.
కొట్టింది అద్దం మీద కొట్టింది నిజం కదా?
మళ్ళీ ఆయన పక్కకి ఆయన పక్కకే నిజం పోయింది, కరెక్ట్.
అంటే పలగాలా? పలుకుతానే కదా. పక్కలకెళ్ళి పోతానికి తాకిందా?
నీ అద్దం పలిగిందా? నీ అద్దం పలిగిందా?
అద్దం పక్కలకెళ్ళి పోయింది ఆయన పక్కలకెళ్ళి పోయింది తప్ప.
అవ్వా, నాయన పక్కకెళ్ళి
పక్కలకెళ్ళి పోవద్దా?
ఒక్కోళ్ళని అంటే ఆ?
పక్కలకెళ్ళి పోవద్దా? పక్కలకెళ్ళి పోవద్దా?
పక్కలకి నువ్వు అప్పుడే రాయేస్తుండే వాడు, మళ్ళీ తాకినట్టుంది నీకు. ఇట్లా అంటే నీకు మంట నేను ఏం చెప్తారా నా నడువానా?
ఏం చెప్తున్నావు గంగు?
సారీ
ఆడు మాట్లాడే మాటలకి హిసాబు ఉండాలి కనీసం.
చెప్తున్నా.
సరే భయ్, ఆడు అట్లా కూడా రాయి తీసుకొని కొట్టిండు, సరే అని ఒప్పుకుంటుడా? ఆడు ఎట్లా మాట్లాడుతుండు?
చెప్పురా బాయ్.
సరే అన్న, సారీ ఓ.
అట్లా కాదు, మంచిగా చెప్పు.
అదా తరీకా?
చెప్పాలన్నా? మరి నాయనని కూడా చెప్పమన్నా.
సామాన్ అయ్యో, అయిపోతుంది ఎందుకు?
ఆయనను కూడా చెప్పమన్నా, నేను కూడా చెప్తా. నేను మంచిగా చెప్తా. ఆయనని చెప్పమను.
తమ్ముళ్ళ చూసుకుంటా ఎందుకు వదిలే రాదు.
ఆడు మాట్లాడే మాటలకు ఒకటి ఉంటది. నా దగ్గర మాట్లాడిండు, రేపు బయటికి పోయినా కాబట్టి అట్లనే మాట్లాడితే.
వదిలే, ఇప్పుడు సారీ చెప్పేసింది కదా, వదిలే.
నీకు ఏం అవసరం నోరు కంట్రోల్ లో పెట్టుకో, నార్మల్ గా అయిపో.
అయిపోయింది కదా, అయిపోయింది, వదిలే.
సారీ చెప్పు పోయి, ఇదే సారీ.
అయిపోయింది.
ఆ మజాక్ చేయకని చెప్పు రా. మరి నువ్వు నాతో ఎందుకు చేస్తావురా భయ్ మజాకు?
ఇద్దరు చేసుకోకుర్రా బాయ్, అయిపోతుంది.
నాతో ఎందుకు చేస్తావురా?
ఏయ్, నేను కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
ఇంకోసారి నాతో కూడా మజాక్ చేయకు మళ్ళా.
అరే జిగురామా, నువ్వు వీడికి పో.
నువ్వు తగ్గించుకొని మాట్లాడు Babbu. నువ్వు
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అసలు?
ఆ వీడు చేయొచ్చు అంట మజాకు, మనం చేయొద్దు అంట మజాకు.
పోనీ అన్న.
ఆడందరితో మజాక్ చేయడా?
చేస్తాడా నాకు అదే మజాకు Serious
నేను రాయేసిన మజాక్.
నువ్వు నాతో చేయరా మజాకు, బండితో ఎందుకు చేస్తావు రా? లాస్ట్ టైం
బండితోనే కదా వచ్చింది భయపెట్టి.
అరే ఓని అని చెప్పే వదిలేరా బాయ్.
నేను కార్తో వచ్చి భయపెట్టించింది కదా నన్ను కూడా. నేను కార్తోనే చేసిన. నేను నా జీప్ లేదు ఈడ. నా జీప్ లేదు ఈడ. నా జీప్ ఈడ లేదు.
ఏయ్, నువ్వు కూడా అట్లనే చేయరా.
నా జీప్ లేదు.
నువ్వు కూడా నీ జేబు తెచ్చుకొని గుద్దురా బాయ్ నన్ను.
తెచ్చుకునేంత టైం లేదు నాకు.
నీకు లిమిట్, నీకు దేనికి లిమిట్ లేకుండా
అన్నా.
అర్థం చేసుకో, ఇంతమంది చెప్తుర్రు.
అరే ఉల్టా జవాబు ఇయ్యకురా, అరే.
అరే ఓరా, నా కోపం తెప్పియకరా నాకు.
అంటే నీకు ఆయన అంటే కోపం వస్తుంది నీకు.
అయినా కంటే కాదురా.
ఏ అన్నా, పోనీ.
అరే తప్పు కొడుతుంటే వాళ్ళని అంటారా బాయ్? నిన్ను నన్ను ఎందుకు? నన్ను ఉన్నప్పుడు నన్ను కూడా అన్నాడు.
సారీ మరి.
ఏ ఏ మాటలు మాట్లాడకు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏ పోనీ అన్నా.
పోనీ అన్న, పో.
ఆ నేజ్కి సంసారి గింసారి మాట మాట్లాడతారా?
పోనీ అన్న, కోపంలో రెండు మూడు మాటలు పోనీ వదిలేయ్.
నీ బండి
నువ్వు పెద్దతనం చేసుకొని వదిలేలాగా నువ్వు గిట్ల
నేను వదిలేసినాను కాబట్టి ఇప్పటిదానికి వచ్చింది ఇట్లా.
సరే సరే పోనీ.
కొడుతున్నా మరి వచ్చి పై పైకి.
ఏయ్, ఒరేయ్,
దేనికైనా ఒక లిమిట్ ఉంటది. చూసి చూసే ఈడు దాకా అయింది. ఒక్కసారి రెండు సార్లు ఇది.
ఇంకేం కాదు.
అగో
ఏయ్, ఉర్రాకురా బాయ్.
అగో చూడు, చెప్పి ఇప్పుడు చెప్పు గంగు. ఇప్పుడైతే మధ్యలో మాట్లాడు. ఇప్పుడు ఆడు మాట్లాడే మాట్లాడు మాట్లాడు.
ఏ నడరా, ఏం మాట్లాడుతున్నా?
నా కాడికి వస్తు. ఏయ్.
जान दो, जान दो, जान दो, कुछ भी नको बोलो जी।
ఏ వాని దగ్గరికి.
ఏం లేదులే.
వాడు ఇంకొక మాట అయితే మాట్లాడాలి కానీ అప్పుడు మాట్లాడతాను.
ఏ ఓ అమ్మ జిగురా మనం
ఆడే
ఏం చేస్తాడు మొగల మధ్యలో?
నువ్వు కంట్రోల్ పెట్టుకో.
ఏమన్నా
ఏమనకు, అరే అవసరం లేదు. అరే
మజాక్ ఆడొద్దు, ఆఫీస్ వచ్చి
వాడు చేస్తాడు మజాక్.
ఏరియాలో నాకు
అని ఏజ్ అవో
నా ఏరియాలో కనిపించద్దు మాకు కార్.
ఏంది ఏరియాలో కార్ కనిపించదు ఎందుకు రా? నీదా ఏంది ఏరియా? ఏందిరా?
అవో చూడు. ఇక ఇప్పుడు నువ్వు అప్పటిదాకా మధ్యలో వచ్చినావా, ఇప్పుడు మాట్లాడు. నేను కాముషిలో పడతా, నువ్వు మాట్లాడు.
అది కనిపిస్తా వాళ్ళ కొడతా అర్థం.
అరే ఏందిరా అరే నీకు ఒకటి అర్థమైందా?
కార్ తీయమను అన్న.
అరే ఏం మాట్లాడుతున్నావురా? అరే
ఎందుకు తీస్తాడు రా కారు?
కార్ తీయమను అన్న.
ఎందుకు తీస్తాడు రా?
కార్ తీయమను అన్న. కార్ తీయమని, కార్ తీసుకొని వెళ్ళిపోమను.
నువ్వు ఇంటికి పో.
నేను పోతా.
ఇంటికి పో అన్న.
నేను పోతా.
అరే ఈ మాటలు మాట్లాడకరా.
ఇంటికి పో అన్న. తీసుకోపోరా ఇంటికి.
పోయి మణికొండలో పెట్టుకో.
ఏ, నడు, అవన్నీ అన్నా,
నేను ఇప్పుడు ఏమనాలి?
అరే మీరు మజాక్ ఆడతారు.
పోయి మణికొండలో పెట్టుకో.
నేను ఏమనాలి చెప్పి ఇప్పుడు అప్పటి నుంచి మాట్లాడుతున్నారు కదా.
అరే మాట్లాడకరా ఉల్టా. బండెక్కు బండెక్కు.
బండి ఎక్కు అన్న, బండి ఎక్కు.
ఆహా.
నేను వీడియో చేసుకుంటే ఈడ నేను వీడియో చేసుకుంటే నేను
ఆగాగు.
బండి
నేను వీడియో చేసుకుంటా.
ఏ ఎక్కురా బాయ్.
అన్న ఆగు, వీడియో చేస్తా నేను ఈడ. ఓవర్ కనిపించదు నాకు.
అరే
ఓవర్ కనిపించదు.
ఎట్లా బల్స్తూ మాట్లాడుతుంది చూడు, ఎట్లా బల్బ్ మాటలు మాట్లాడుతుంది చూడు ఆడు.
వీడియో చేసుకుంటా.
ఎందుకురా నీకంత బల్బు?
అరే ఏం చేసాం అనుకుంటున్నా?
నేను ఏం చేసాం?
కలిసి ఉండరా, ఎందుకురా ఇవన్నీ? మంచి లేకుండా
ఏం లేదు అసలు.
ఏమైందన్నా?
నడు.
ఎక్కు బండెక్కు.
నడురా, ఇట్లా వేసి ఏం సాధిస్తావు అంటున్నా. నడు ఎక్కు, నడు.
ఎవరితోనైతే వాళ్ళతో నీకు ఇట్లనే ఉల్టా మాటలు మాట్లాడతావురా.
నాకు నచ్చనితో
అరే ఓ
ఎవరు నచ్చిరా ఈడ? ఎవరితో సగం మాట్లాడినావు?
నచ్చలేవు నాకు.
ఏ ఎక్కురా.
నువ్వు నచ్చలేవు.
ఏం చేసి
ఎక్కు అన్న,
అన్నా ఓని అన్నా ఆడు ఏదో కూర్చోరా బాయ్.
ఏజ్ కూడా కాదురా, ఒక చెయ్యొద్దామంటే.
ఏ రెచ్చ ఎక్కురా.
అరే నువ్వు మాట్లాడకరా రే. అరే
ఏయ్ అరే అన్నా ఇగో ఇమ్రానా ఏంద్రా
టెన్షన్ నుంచి హార్ట్ అటాక్ గిట్ అటాక్ వచ్చేస్తారు మీరు ఇట్లా చేసిరంటే.
ఏమైందారా?
ఏందిరా ఏం చేస్తా?
ప్రాంక్ చేసినావా?
ఇప్పుడే కొట్లాడుకురు కదరా.
కలిసిపోయినాం.
ఏం మీరు కలిసి వీడియో చేస్తురా ఏంది? నీకు కూడా తెలుసా దిగురు?
మస్తు సెట్ చేసినావురా.
ఎట్లుండదు మరి మనతోని చిన్నవన్నీ ఇంకా చాలా
రైట్ రైట్ రైట్. ఓవర్ వేసిరు ప్లాన్, ఓవర్ వేసిరు. ఆ?
ఆయన ఈయన చేసిర్రు. అది చేస్తామా?
లేదురా, నేను ఒక మాట చెప్పాలా? ఇట్లా నువ్వు ప్రాంక్ చేసినా కానీ పద్ధతి కాదా దీని. ఎవరైనా మంచి
ఎందుకన్నా నువ్వు చేయలేవా? నువ్వు ఎన్ని మేము చేస్తే నీకు కాదు, మొత్తం ఒళ్ళు మొత్తం చెమటలు పడితే మనం
చెమట కూడా ఏం చెమటలు? నేను చేస్తే ఏడుస్తావు కదరా, నువ్వు ఏడుచుకుంటా చేస్తాడు. మేము చేస్తే
ఏడిపి కృష్ణ నించిన కాడ పచ్చి చేసేసిన
ఆయన మొత్తం ఎట్లా అంటే మొత్తం మహానటుడు
నాదేం లేదు, వాడు చెప్పినట్టు చేసిన.
పామాను
ఫస్ట్ మా మీద చేసాడు ఫస్ట్.
ఏంది
వీళ్ళు ప్రాంక్ ఫస్ట్ మా మీద చేసారు, తర్వాత మీ మీద.
మీకు కూడా తెలియదు.
ఆడు నన్ను ఎట్లా రెచ్చగొట్టిండు తెలుసా? చేత కాదా నీకు, నీతో కాదా రాదా నీకు అన్నాడు. మరి ఏం చేస్తా
తమ్ముడు? ఇగో ఇవన్నీ ఎప్పుడో చేసినాం మేము, నించిన కాడ పచ్చి చేసిన నేను అర్థమైందా? ఇట్లుంటాయి మా ప్రాంకులు.
మెయిన్ క్యాండిడేట్.
అరే నేను Serious చెప్తున్నా గంగు, నేను ఇగో ఇట్లాంటి పిచ్చి మజాకులు ఆడిరనుకో మంచిగా ఉండవు, అర్థమైందా? ఏందిరా నాకేం తెలుసు ఏందిరా?
అరే పాపం వీళ్ళకి కూడా తెలియదు, వీళ్ళని కూడా
చైన్ మళ్ళీ ఇరిగిందా? ఇగో వీడియోల గురించి, ఇగో ఇగో అసి మజాక్ గురించి ఇగో చైన్ ఇరిగిపోయింది.
చూద్దాం
ఏడు ఇరిగిందా?
ఇల్లు ఉంది అమ్మో. 4 లక్షలు అయిందన్న.
వేసేస్తారా?
నేను చేయలేను అమ్మతో, నేను చేయలేను.
లేదు, ఇట్లా చేస్తుర్రు. ఇప్పుడు నేను కోపంలో ఇలా కొట్టచ్చు, నాకు 2 నిమిషాలు కాదు, అందుకనే మనం ఓన్ కొట్టద్దు, అందుకే చైన్ పడేయాలి.
చైన్ నాకు
వేయరా? లేదురా, ఏం మజాకులురా?
నేను లేను, నేను నేను కూడా మస్తు భయపడ్డా, కావాలంటే వీడియో మొత్తంలో చూడు, మొత్తం మస్తు భయపడ్డా.
Serious కొట్లాడుకుంటుర్రు అనుకుంటున్నా.
ఫస్ట్ వీళ్ళ మీద అయినాకనే నీ మీద అయింది.